Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి కుటుంబానికి ఒక పర్యాటక ఉపాధి లక్ష్యం, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక ప్రాభవాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణితో కలిసి మంత్రి కందుల దుర్గేష్ అరకు ఉత్సవ్ రెండు వేల ఇరవై ఆరును వైభవంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాబోయే పదేళ్లలో ప్రతి కుటుంబానికి ఒక పర్యాటక ఉపాధి లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని మంత్రి కందుల దుర్గేష్ ఉద్ఘాటించారు. అరకు ఉత్సవం మన సంస్కృతిని కాపాడుతూ మన ప్రాంత అభివృద్ధికి బాటలు వేస్తుందని నమ్ముతున్నానని తెలిపారు. అరకును ఆంధ్ర ఊటీ అంటారు. తమిళనాడు ఊటీని ఆంధ్ర అరకు అనేలా తీర్చిదిద్దుతున్నామన్నారు. అరకులో అందాలు, సోయగాలు, లోయలు, చల్లని గాలులు, వృక్ష సంపద మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయన్నారు. పర్యాటకుడు ఒక్కరోజు అరకులో ఉండగలిగితే పూర్తిగా ఆనందంలోకి వెళతారని నమ్ముతున్నామన్నారు. విశాఖ ఉత్సవంలో అరకు ఉత్సవ్కు అంతర్భాగమని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహారాష్ట్ర మాజీ సీఎం అజిత్ పవార్ అంత్యక్రియలకు వెళ్లాల్సి రావడంతో నేటి కార్యక్రమానికి హాజరు కాలేదని, త్వరలోనే వారు అరకు సందర్శిస్తారని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఆసియాలోని అతిపెద్ద సీ సన్ స్కై పండుగగా ఈ ఉత్సవాలను తీర్చిదిద్దడమే తమ లక్ష్యమన్నారు. ఆంధ్రప్రదేశ్ తూర్పు తీరాన్ని అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా మార్చడమే తమ సంకల్పమని మంత్రి దుర్గేష్ అన్నారు. అరకు కాఫీ తోటలను పర్యాటకంతో అనుసంధానం చేసి గిరిజన రైతులకు లాభం చేకూర్చేలా ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. ఆదివాసీలకు ఉపాధి కల్పన చేసే విధంగా కార్యక్రమాలు రూపొందిస్తున్నామన్నారు. పర్యాటక రంగ అభివృద్ధి ద్వారా యువతకు ఉపాధి కల్పన చేపట్టామన్నారు. విశాఖ మన్యంలోని గిరిజన యువతకు తమ సొంత ఇళ్లే ఆదాయ వనరులుగా మారడం, స్థానిక వంటకాలకు అంతర్జాతీయ గుర్తింపు లభించడం మేం సాధించిన అతిపెద్ద విజయమని తెలిపారు. ఆంధ్రుడి ఆతిథ్యం ఇప్పుడు ప్రపంచ పర్యాటకులకు సరికొత్త చిరునామాగా మారుతోందని మంత్రి కందుల దుర్గేష్ ఆనందం వ్యక్తం చేశారు.
ఒక ఉత్సవం బాగా జరగాలంటే, ఒక పండుగ వాతావరణం రావాలంటే అందులో పాల్గొనేటువంటి ప్రజల యొక్క ఆనందం కనపడాలి. ఆ రకంగా మీలో ఆనందం కనపడింది. మీరు మాటతో చెప్పకపోయినా ఇందాక మీ మంత్రి గారు మిమ్మల్ని చేతులు పైకెత్తండి అని చెప్పి అడిగినప్పుడు అందరూ కూడా చూశాను నేను, ఎవ్వరూ మినహాయింపు కాదు, ప్రతి ఒక్కరూ కూడా చెయ్యెత్తారు. అందుకు కూడా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇవాళ అరకు ఉత్సవం చేసుకుంటున్నాం.
అరకు అంటే ఇదొక సాధారణమైంది కాదు. వేదిక మీద తమిళనాడుకు చెందినటువంటి కలెక్టర్ గారు ఉన్నప్పటికీ కూడా ఒక మాట చెప్తాను. గతంలో అరకు వచ్చినప్పుడు ఆంధ్ర ఊటీ అనేవారు. ఊటీ తమిళనాడులో ఉంటుంది. ఇవాళ తమిళనాడు వెళ్ళేవాళ్ళు ఊటీని చూస్తే ఆంధ్ర అరకు అని, తమిళనాడు అరకు అనేటువంటి విధంగా ఇవాళ అరకుని అద్భుతంగా తీర్చిదిద్దేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అందాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సోయగాలు కానీ, పచ్చటి చేలు, లోయలు, చక్కటి గాలులు, అన్నిటికంటే మించి అద్భుతమైన వృక్ష సంపద, ఇవన్నీ కూడా మనసుకి ఆహ్లాదాన్ని కలిగించేవి. ఒక మనిషి ఎన్నో రకాల బాధలతో ఉండి ఇక్కడికి వస్తే ఒక్కరోజు ఇక్కడ ఉండగలిగితే, ఈ ప్రకృతిని చూడగలిగితే పూర్తిగా ఆనందంలోకి వెళతాడనేటువంటి మాటని నేను ప్రస్ఫుటంగా నమ్ముతున్నాను. ఇది కేవలం ఒక ఉత్సవం మాత్రమే కాదు, విశాఖ ఉత్సవంలో అంతర్భాగం. ఆసియాలోనే అతిపెద్ద బీచ్ ఫెస్టివల్గా ఒక పక్కన విశాఖపట్నంలో సముద్ర తీరం, మరో పక్కన అనకాపల్లిలో అద్భుతమైనటువంటి వంటల రుచులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు, మరో పక్కన ఇక్కడ అరకులో అద్భుతమైనటువంటి ప్రకృతి, ఇవి మూడు కలిపి సీ టు స్కై అన్నారు. అంటే సముద్ర తీరం నుంచి కొండ శిఖరాల వరకు. అరకులో అంటే అద్భుతమైనటువంటి కొండ శిఖరాలు ఉన్నటువంటి ప్రాంతం. ఇలాంటి ఒక ప్రత్యేకమైన వాతావరణం ఉన్నటువంటి అరకులో ఈరోజు ఉత్సవాలు చేసుకోవటం అనేది చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కారవాన్ పాలసీ కానివ్వండి, హోమ్ స్టే పాలసీ కానీ తీసుకొచ్చి తద్వారా ఈ ప్రాంతాన్ని ప్రపంచంలోని ఒక గొప్ప పర్యాటక గమ్యస్థానంగా నిలబెట్టడానికి వారు చేస్తున్నటువంటి కృషికి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు. ఆయన అధికారంలోకి రాగానే వెంటనే ఈ టూరిజం కూడా పారిశ్రామిక హోదానిచ్చి తద్వారా అభివృద్ధి చేయడానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నం, అదేవిధంగా కొత్త పాలసీ తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేయటం. నిజానికి ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా రావాలని, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, మీ అందరితో కలిసి మాట్లాడాలని ఎంతో ఆలోచించారు. దురదృష్టవశాత్తు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి చిరకాలంగా మిత్రుడైనటువంటి అజిత్ పవార్ గారు అకాల మరణం చెందటం, ప్లేన్ క్రాష్లో చనిపోవడంతో ఇవాళ ఆయన అంత్యక్రియలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఆయన పాల్గొనాల్సి ఉండగా ఇక్కడికి రాలేకపోయారనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. అయినప్పటికీ కూడా ఆయన చెప్పారు, నిన్న సాయంత్రమే ఆయన్ని కలిశాను నేను. కలిసినప్పుడు చెప్పారు, మీరు వెళ్ళండి, బాగా చేయండి, నేను మళ్ళీ వస్తాను, వచ్చి అక్కడ కార్యక్రమాలను చూస్తాను అనేటువంటి మాట వారు చెప్పారు.
ఈ సందర్భంగా ఒకటి గుర్తు చేయదలుచుకున్నాను. ఈ ప్రాంతంలో ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఎక్కడైతే మీ గిరిజన ప్రాంతాల్లో రోడ్లు లేవో ఆ రోడ్లు వేయడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం, అదేవిధంగా అభివృద్ధిలో వెనకబడిపోతుందనేటువంటి విధానంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో పంచాయతీరాజ్ శాఖ ద్వారా కానీ, అటవీ శాఖ ద్వారా కానీ, ఆర్డబ్ల్యూ శాఖ ద్వారా కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి తీసుకురావడానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సంపూర్ణమైనటువంటి ఒక కార్యాచరణని ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని మీ మధ్యకి తీసుకొస్తా ఉన్నారనేటువంటి మాటని మనం చేస్తున్నాను. దాంతోపాటు వారికి అరకు లోయ అంటే చాలా ఇష్టం. అందుకే ఆయన ప్రత్యేకంగా చెప్పారు. ఆయన కార్యక్రమాల్లో ఇది లేకపోయినప్పటికీ కూడా కలెక్టర్ గారికి ఆయన యొక్క సందేశాన్ని పంపారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో Araku Valley వస్తాను, ఇక్కడ కార్యక్రమాల్ని వీక్షిస్తాను అనేటువంటి మాటని వారు చెప్పడం జరిగింది. రేపు మీరందరూ కూడా వారికి స్వాగతం పలకాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇవాళ మీకు ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం చాలా కార్యక్రమాల్ని చేపట్టాల్సి ఉంది. ఈ మాట రాజకీయంగా చెప్పేది కానీ చెప్పేది కాదు, కానీ ఒక మాట అయితే చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో పర్యావరణం అనేటువంటిది కానీ, పర్యాటకం అనేటువంటిది కానీ పూర్తి స్థాయిలో నాశనమైనటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇవాళ అందుకే మనం స్వదేశీ దర్శన్ టూ ఓ కింద, ప్రసాద్ స్కీమ్ కింద, సాస్కీ కింద, సిబిడిటి తదితర స్కీముల కింద దాదాపు నాలుగు వందల యాభై కోట్ల నిధులను తీసుకొచ్చి పర్యాటక అభివృద్ధిని ఈ రాష్ట్రంలో చేస్తా ఉన్నాం. అఖండ గోదావరి, గండికోట ప్రాజెక్టు, సూర్యలంక బీచ్ అభివృద్ధి, నాగార్జున సాగర్, అహోబిలం, అరకు, అన్నవరం తదితర ప్రాంతాలను అభివృద్ధి చేస్తా ఉన్నాం. మీ పక్కనే ఉన్నటువంటి బొర్రా గుహలు, ఆ బొర్రా గుహలకి రమారమి ఇరవై తొమ్మిది కోట్లు అంటే ఇంచుమించుగా ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి వాటి ద్వారా బొర్రా గుహలను అభివృద్ధి చేయటానికి, తద్వారా ఈ ప్రాంతానికి వచ్చేటువంటి పర్యాటకులకి ఆనందాన్ని కల్పించడానికి, ఆనందం మాత్రమే కాదు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఆదివాసీలు ఉన్నారో, ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన వర్గాల వారు ఉన్నారో వారందరికీ కూడా ఉపాధి కల్పన చేసే విధంగా కూడా ఈ కార్యక్రమాల్ని రూపొందిస్తున్నాం అనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో హోమ్ స్టేలు ఇక్కడ మీరు గమనించే ఉంటారు. మీ ప్రాంతాల్లో అందమైన కట్టడాలు ఉంటాయి. ముచ్చటగా మీరు కట్టుకున్నటువంటి చిన్న పూరిపాకలైనప్పటికీ కూడా చాలా అందంగా ఉంటాయి. వాటన్నిటినీ కూడా అధునాతనంగా తీర్చిదిద్ది వాటితోటి హోమ్ స్టేలుగా తయారు చేయడానికి ఒక కోటి ఇరవై మూడు లక్షలతోటి ఒక కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఇతరత్రా మనకు కావలసిన ఐదు కోట్ల రూపాయలతోటి అరకు పైనరీ, చింతపల్లి కాఫీ, ముంచంగిపట్టు, మారేడుమిల్లి, గాంధీనగర్ రిజర్వాయర్ వంటి ప్రాంతాల్లో రోడ్లు ఆధారిత గ్రామీణ పర్యాటకం కోసం కారవాన్ మరియు కారవాన్ పార్కుల ఏర్పాటు. కారవాన్ అంటే మీరందరూ అర్థం చేసుకోవాల్సింది, దానికి మీరు ప్రయాణం చేయటానికి ఒక బస్సు. అంటే ఆ బస్సు ఎలా ఉంటుందంటే మన ఇల్లులాగా ఉంటుంది. మీ ఇంటికంటే కూడా ఉండేటువంటి ఇతరత్ర సౌకర్యాలు కూడా అందులో కల్పిస్తాం. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ఆ బస్సులో అన్ని సౌకర్యాలతోటి ప్రయాణించటం, ఎక్కడ మీకు నచ్చిన ప్రదేశం ఉంటే అక్కడ ఆ బస్సును ఆపుకుని అందులోంచి మీ కుటుంబం మొత్తం కూడా ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాలని సందర్శించి వాటిని ఆనందించి తిరిగి మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళిపోయేటువంటి కార్యక్రమాన్ని మీరు చేపట్టవచ్చు. ఇలాగా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటం కోసం ఇవాళ ఈ పర్యాటక రంగ అభివృద్ధి ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పన కోసం కూడా ఈ కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తుందనేటువంటి మాటని నేను మనవి చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్, జై అరకు.